తల్లిదండ్రుల యొక్క ప్రేమ అనేది ఎలా ఉంటుందంటే, పిల్లలకి చిన్న దెబ్బ తగిలితేనే మనసు విలవిల్లాడిపోద్ది. అలాంటిది మన బిడ్డలో ఏదో లోపం ఉందని తెలిస్తే అసలు తట్టుకోగలమా? అసలు అంగీకరిస్తుందా మనసు అనేది? అందువల్లే నిజంగా లోపం ఉందని మనకి చిన్న అనుమానం వచ్చినా సరే ఏం కాదులే పర్వాలేదు చిన్న వయసే అని కొట్టిపారేస్తూ ఉంటాము. దానివల్ల అతి పెద్ద ప్రాబ్లం ఏర్పడద్దని, లైఫ్లో చాలా నష్టం కలుగుద్దని అస్సలు ఊహించము ఎవరము కూడా. దానికి ఒక ఎగ్జాంపులే నేను. అయితే ఏంటో తెలుసుకుందామా? పదండి వీడియోలో. Welcome back to my channel అమ్మ పాఠాలు. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి తల్లిదండ్రులు నిజంగా ఏదన్నా లోపం ఉంటే పిల్లల్లో త్వరగా అంగీకరించకపోవడం వల్ల ప్రాబ్లం ఎక్కువ అవుతుందేమో అనేది అనుమానం మాత్రం కాదు, నిజము. ఈ నిజం ఏంటి అనేది నేను ఇవాళ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నాను. సో ఫస్ట్ నా స్టోరీనే చెప్తానండి. మా soni పుట్టినప్పుడు బాగానే ఉంది, 2.5 kgs ఉంది, బాగానే ఉంది, ఏడ్చింది, అంతా బాగానే ఉంది. మేనరకమే కానీ చాలామందికి మేనరకాల్లో కూడా పిల్లలు బాగుంటారు, అంతా బాగుంటుంది కదా. అంతా బాగుంది కాబట్టి ఏ అనుమానం రాలేదు. అయితే జాండీస్ వచ్చిందండి పాపకి, అంటే 2 years అప్పుడు జాండీస్ వచ్చినాయి. అవి కూడా ఒక 2-3 డేస్ తర్వాత మేము వెంటనే గుర్తించాము, హాస్పిటల్ చూపించాం. సో నార్మల్ అయిపోయింది, తగ్గిపోయింది. అంటే మనకు అనిపిస్తుంది ఇప్పుడు, అప్పుడు ఏ డౌట్లు రావు, ఇప్పుడు అనిపిస్తుంది. 1.5 ఇయర్కి పాప సరిగ్గా నడవకపోవడం వల్ల, సరిగ్గా మాట రాకపోవడం వల్ల హాస్పిటల్కి తీసుకెళ్ళామన్నమాట. సో అప్పుడు డాక్టర్ గారు చెక్ చేసి చెప్పారు. అప్పుడు మేము వేరే వేరే స్టేట్లో ఉన్నాము. సో అప్పుడు చెప్పారు డాక్టర్ గారు, బ్రెయిన్ అనేది సైజు చుట్టుకొలత కొలిసి చెప్పారు, తనకి పెరగలేదమ్మా సరిగ్గా, వేరే మంచి హాస్పిటల్కి చూపించండి అనేసి. అప్పుడు మాకు స్టార్ట్ అయిందనమాట. అప్పటి నుంచి ఇదయింది. కానీ ఇక్కడ ఏంటంటే మేము అక్కడ నుంచి వైజాగ్ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసాము. అది మేము వేరేగా ఉండడం వల్ల, మా దగ్గర ఎవరు పెద్దవాళ్ళు లేకపోవడం వల్ల, నేను మా హస్బెండ్ మాత్రమే ఉండడం వల్ల మాకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు కానీ సలహా ఇచ్చేవాళ్ళు కానీ ఎవరు లేరు. చిన్న వయసు మాది. సో ఏంటంటే బాగానే ఉంది కదా, పర్వాలేదు, పట్టుకుని నడుస్తుంది, గోడలు వదిలేసి నడుస్తుందేమో అనుకున్నాము. అప్పటికి చిన్న చిన్న మాటలు అయితే ఆడుతుంది, వచ్చేస్తే మాటలు అనుకున్నాము. చూపిద్దాం పర్వాలేదు అని చెప్పేసి న్యూరాలజిస్ట్కి చూపించాము. ఏవో మెడిసిన్స్ రాశారు, బ్రెయిన్ ఇంప్రూవ్మెంట్కి అన్నారు, వాడేమో బాగానే ఉంటుంది బాగానే ఉంటుంది అంటే వాళ్ళు అక్కడ అతను చెప్పింది ఏంటంటే హైదరాబాద్ తీసుకెళ్ళండి అమ్మా, అక్కడ ఉంటాయి చూపించండి మంచి హాస్పిటల్స్ అన్నారు. మేము వెళ్ళలేకపోయాం, చూపించలేకపోయాం. పర్వాలేదు ఇక్కడే ఉన్నాం కదా చూపిద్దాము అని చెప్పేసి, ఇక్కడ కూడా బాగానే ఉంటాయి కదా అంతా హాస్పిటల్ అదంతా అనుకున్నాము.
సో వెళ్ళలేకపోయాము. అలాగని వదిలిపెట్టలేదండి, అలా చూపిస్తూ ఉన్నాము. కానీ అశ్రద్ధ అయితే చేసాము స్టార్టింగ్లో. మా అశ్రద్ధ వల్లే అలా లేట్ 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 వల్ల దానికి 5 years వచ్చిన తర్వాత మాకు తెలిసింది. అంటే ఇంకా ముందే చేయిస్తే బాగుండేది, ఇంకా బెటర్ చేంజ్ వచ్చేది, ఇంకా ఇది అయ్యేది అనేది మాకు తెలిసిన వాటిలో పొరపాటు అంటారు చూసారా, చాలామంది చేసే తప్పండి ఇది.
అలవాటు విషయం అన్నమాట.
మన కుటుంబ సభ్యులలో ఎవరికో ఒకరికి మాట లేటుగా వచ్చిందని, నడక లేటుగా వచ్చిందని అనేక కారణాలు మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అవి పట్టుకుని మనము అశ్రద్ధ చేసేస్తాము. చిన్న వయసులో మనకు అనుమానం కలిగినా సరే మన అశ్రద్ధ వల్ల మనం చేసే పొరపాటు ఎంత పెద్ద తప్పు అనేది మనకు తర్వాత అర్థమవుద్ది. నిజంగా చెప్తున్నాను. కొంచెం ముందే తీసుకెళ్తే, ఇంకా 3 సంవత్సరాలకు ముందే తీసుకెళ్తే చక్కగా చేంజ్ వస్తే మన స్కూల్లో జాయిన్ చేసుకోవచ్చు. 3 సంవత్సరాలు దాటి అసలు 4-5 సంవత్సరాల వరకు మనము నిజంగా అనుమానం వచ్చినా తీసుకెళ్ళము. ఒకటి పిల్లల బాబులో ఏదో లోపం ఉందని అందరికీ తెలిసిపోద్దని ఒక భయం, లేదు మన అనుమానమేమో ఇది అనేది. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చూపించుకున్నంత మాత్రాన ఏమైపోద్ది, ఏమవుద్ది? మనం అనుమానం ఉంటే క్లియర్ అవుద్ది కదా, లేకపోతే ఏదన్నా ప్రాబ్లం ఉంటే వాళ్ళు ఏదైనా సజెస్ట్ చేస్తారు కదా. పోనీ అబ్బే అసలు కదలము, ఎవరో కాదండి, నేనైనా ఇంకా ఫస్ట్ స్టార్టింగ్లో ఈ ఆటిజం పిల్లల యొక్క పేరెంట్స్ చేసే తప్పు అనమాట. 3 years అప్పుడు మనం స్కూల్లో జాయిన్ చేసుకోవాలి. కానీ అప్పుడు వీళ్ళకి మాటలు సరిగ్గా రావు, సరిగ్గా ఏది బిహేవియర్ సరిగ్గా ఉండదు. అప్పుడు స్టార్ట్ చేస్తాము ఫిజియోథెరపీ కానీ థెరపీస్ లాంటివి. ఒక్క 1.5 year పైన 2 years దాటితే కానీ కొంచెం ఏదో చేంజ్ రాదు. అప్పుడు 5 years అయిపోద్ది. 5 years తర్వాత చేంజ్ వస్తూ ఉంటుంది. నార్మల్ స్కూల్లో జాయిన్ చేయలేము, మామూలు వేరే ఏదో స్కూల్లో జాయిన్ చేయాలి. లేదు అంటే స్పెషల్ స్పెషల్ స్కూల్స్ ఉంటాయి కదా, స్పెషల్గా ఉండే స్కూల్స్లో జాయిన్ చేయాలి. అక్కడ కూడా వెంటనే చేంజ్ వస్తుందా అంటే రాదు. ఆ ఏజ్ అనేది చూసారా, చిన్న వయసులో చేస్తే ఎంత చేంజ్ ఉంటుందో, లేదు అనుకుంటే ఆలస్యం ఆలస్యం ఏజ్ పెరిగిపోద్ది అనమాట. ఆ ఏజ్ పెరిగిపోయే కొందికి మన చేతుల్లో ఉండదు సమస్య అనేది, మనం హ్యాండిల్ చేయలేము. అలాగే ఆటిజం తల్లిదండ్రులు చాలామంది పొరపాటు చేస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళకి ఏదైనా ఇంట్రెస్ట్ ఉందనుకోండి, ఫర్ డాన్స్ మ్యూజిక్ ఏదైనా ఇంట్రెస్ట్ ఉందనుకో, అవి మనం నేర్పించాలనుకున్నాం అనుకోండి, ఫిజియోథెరపీ చేయించామనుకోండి, ఆ టైంలో వినరు మాట. అసలు ఇంకా నేను కాదు కదా, మీరు కాదు కదా, ఎవరు చెప్పిన దేవుడి దగ్గర వచ్చినా సరే అసలు మన కంట్రోల్ కొండరు, హైపర్ ఎక్కువైపోద్ది. అంటే వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో దాన్ని చెప్పడం వల్లే వాళ్ళ హైపర్ తగ్గుద్ది, వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తారు, ఇంకొక దాని మీద ఫోకస్ చెయ్యలేరు. అసలు మన వల్ల అవ్వదు, అలా చేయించడం కూడా వేస్ట్ అనమాట. అందుకనే స్టడీలో ఉన్న పిల్లలకి, అంటే స్పెషల్ స్కూల్స్కి వెళ్తారు కదా, వెళ్తూ ఉంటారు కదా. ఇప్పుడు కొంతమంది పిల్లలు నార్మల్ స్కూల్లో వీళ్ళని జాయిన్ చేసుకోరు కాబట్టి మా పాప స్కూల్ ఎడ్యుకేషన్ గురించి నేను ఒక వీడియోలో ఫుల్గా చెప్తానండి డీటెయిల్స్. అయితే అప్పుడు మనకు అవ్వదు. అందుకనే మనము ఏది నేర్పించాలి లేదు అనుకుంటే బాగా మనం కంట్రోల్ చేయగలుగుతాము, మనం చెప్తే వీళ్ళు అర్థం చేసుకుంటున్నారు అనుకున్నప్పుడు మాత్రమే ఇంకా ఇతర ఏవైనా యాక్టివిటీస్ నేర్పించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే చాలా చాలా ఇబ్బంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, పిల్లల్లో ఉన్న ప్రాబ్లమ్ని పేరెంట్స్ గుర్తించినా సరే దాన్ని యాక్సెప్ట్ చేయకపోవడం, అంగీకరించలేము. సో ఇప్పుడు మదర్ ఉందనుకోండి, బాబులో ఇప్పుడు అంటే ఇది వాస్తవంగా జరిగిన సంఘటన, మా బంధువులే, సొంత బంధువుల్లో జరిగింది చెప్తాను చూడండి, వినండి. మీకే ఈ జరిగిన విషయం చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. నిజంగా చెప్తున్నాను. మా బంధువుల్లో ఒక పాపకి ప్రీమెచ్యూర్ బేబీ పుట్టిందనమాట. పాపం ఎంతో కష్టపడి సేవ్ చేశారు. సరే ఓకే, అంతా నార్మల్ అయిపోయినాక ఒక 5 మంత్స్ వచ్చిందనమాట. Thank you so much. అమ్మ పాటలు.